నా మనసులో, నా మైండ్లో కానీ, నా హృదయంలో కానీ, I never give up.
That is Pawan Kalyan garu. That is Pawan Kalyan attitude. ఆయన ఓటమిని ఒప్పుకోరు. ఎంతమంది హేళన చేసినా, ఎంతమంది నీ వల్ల కాదు అని వెక్కిరించినా, ఎంతమంది మాటలతో చిత్రవద చేసినా, భయంకరమైన అపజయం ఆయనను చుట్టుముట్టినా ఆయన ఆగలేదు. అవన్నీ ఆయన పట్టుదల ముందు, ఆయన ఆత్మవిశ్వాసం ముందు నిలబడలేకపోయాయి. పడి లేచిన కెరటంలా ఉప్పెనలా దూసుకువచ్చి లక్ష్యాన్ని సాధించారు.
ఒక మనిషి బలం గెలుపులో ఉండదు, వాడు ఓటమిని ఎలా తట్టుకుంటాడు.
గోల్ అనేది ప్రతి మనిషికి చాలా చాలా ముఖ్యం. ప్రతి ఒక్కడు గోల్ పెట్టుకుంటాడు. కానీ గోల్ పెట్టుకున్నాక నిన్ను నువ్వు ఎలా మార్చుకోవాలి అన్నది పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోవాలి. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అపజయాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఓటమే భయపడి గజగజ వణికేలా ఆయన పట్టుదలకు, ఆయన ఆత్మవిశ్వాసానికి భయపడి విజయమే ఆయన దగ్గరకు వచ్చి సాష్టాంగపడేలా ఆయన సాధించారు. మనం ఒక లక్ష్యం పెట్టుకున్నాక మన ప్రతి ఆలోచన, ప్రతి పని ఆ లక్ష్యానికి సంబంధించిందే అయి ఉండాలి. మన అణు అణువు మన లక్ష్యంతో నిండిపోవాలి. మనకు తగిలే ప్రతి ఎదురు దెబ్బకు మన లక్ష్యం ఇంకా ఇంకా దృఢంగా మారాలి. ఎవ్వడి మాట లెక్క చేయకు, పోరాడుతూనే ఉండు.
జీవితం అంటే పూల పాన్పు కాదు, ఎప్పుడు సంతోషమే కావాలనుకుంటే కుదరదు.
ఎస్, జీవితం అంటే పోరాటం. ఒక్క అపజయంతో మన జీవితం అయిపోలేదని పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు. నీకు ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, నీ చివరి శ్వాస వరకు, నీ చివరి రక్తపు బొట్టు వరకు పోరాడు, పోరాడుతూనే ఉండు. అప్పుడే విజయం నీ సొంతం అవుతుంది. అప్పుడే విజయం నీకు దాసోహం అవుతుంది. Thank you Pawan Kalyan గారు. మీ నుండి జీవితాంతం మేము స్ఫూర్తి పొందుతూనే ఉంటాం.